బాసర మండలంలో కానీ నిర్మల్ జిల్లా ప్రజలకు అందరికీ కలుపుకొని ఈరోజు జ్ఞాన సరస్వతి పరిరక్షణ హిందూ పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. భైంసా కానీ నిర్మల్ కానీ నిజామాబాద్ అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక మీటింగ్ పెట్టాల పెట్టాలనుకుంటున్నాం. వచ్చే ఇరవై రెండో తారీఖు మంగళవారం రోజు మేము అందరు కలిసి బాసర ఆలయ కమిటీగా ఒక అంటే హిందూ ధర్మ రక్షణ కమిటీగా ఏర్పాటు చేస్తున్నాం. ఏం ఏంది అంటే ఇది పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా.
శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయ పరిరక్షణ సమితి అనే కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో అన్ని వర్గాల వారు పాల్గొంటారు. ఈ మీటింగు మంగళవారం రోజు నిర్వహించడానికి వాళ్ళ మేమందరం ప్లాన్ చేస్తున్నాము. అందులో అన్ని వర్గాలకు చెందిన మేధావులు పాల్గొని ఈ కమిటీని దిగ్విజయం చేయగలరని మనవి చేస్తున్నాం.
బోలో సరస్వతి మాతాకి జై. ఈరోజు బాసర గ్రామ ప్రజలకు మరియు అమ్మవారి భక్తులకు శుభ శుభదినంగా ఉంది. ఎందుకంటే అమ్మవారి పరిరక్షణ కమిటీ అనేది దానిలో మేధావులు, విద్యావంతులు, అమ్మవారి సేవకు ముందుకు వచ్చే యువకులు ప్రతి ఈ కమిటీలో భాగస్వాములు కావాలని మేము ఇక్కడ నుండి పిలుపునిస్తున్నాం. ఈ యొక్క కమిటీ పునర్వైభవం కోసం మంగళవారం రోజున బాసరలో నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి పరిరక్షణ కోసం మనకు జ్ఞాన సరస్వతి దేవాలయం బాసరలో ఉంది. దీని కొరకు కష్టపడి మనం పరిరక్షణ కోసం ముందడుగేద్దాం. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు ముందుండి ఇందులో భాగస్వాములు కావాలని మేము పిలుపునిస్తున్నాం. జై హింద్.
సరస్వతి మాతాకి జై.
జై.
సరస్వతి అమ్మవారి పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. వచ్చే మంగళవారం ఇరవై రెండో తారీఖున వైశ్య సత్రంలో ఉదయం నుండి సాయంకాలం.